ఇప్పుడైతే రైతు ఇక్కడ వలేయడం చూస్తున్నాం. ఒకసారి వలేసిన తర్వాత ఏ ఏ సైజులో చేపలు వస్తాయో చూద్దాం. పెద్దవ చిన్నవి సైజు ఎంత ఉన్నాయో మనం ఇప్పుడు చూసుకుందాం. ఒకసారి వలేసే ప్రయత్నం చేస్తున్నారు, ఒకసారి చూడండి. వలేయడం అయితే జరిగింది. మనం ఇక్కడ చూడొచ్చు ఏ సైజు చేపలు పడతాయో మనం ఒకసారి చూసి తెలుసుకుందాం.
పట్టేసి ఎంతసేపు ఉంటుంది? పట్టి
అది మనం ఇక్కడ చూడ చూసినట్టయితే చేపలు ఎగరడం మనం గమనించవచ్చు. వల అయితే తీయడం జరుగుతుంది. ఒకసారి మనం ఏ సైజులో చేపలు వచ్చాయో చూద్దాం. మనం ఇక్కడ చూస్తున్నట్టయితే అది బంగారు తీగలా కనిపిస్తుంది.
బొచ్చే.
బొచ్చ, బంగారు తీగ.
బొచ్చే బంగారు తీగ కొన్ని బంగారు తీగ కూడా ఇసుంటారండి చెప్తే
మనం ఇక్కడ చూడొచ్చు చేపలు అయితే ఒకసారి తీసి చూపిస్తారు.
పైకి రండి, పైకి రండి సార్, పైకి రండి. ఇది బంగారు తీగ, ఇది బంగారు
ఇదేం చేప అండి?
ఇది ఇది బంగారు తీగ, ఇది బొచ్చే, ఇది ఇది రాగండి, ఇది రాగండి.
ఇది ఇది రాగండా? ఇది ఎంత ఉండొచ్చు అండి సైజు?
అది పావు అర కేజీ లోపు, హాఫ్ కేజీ హాఫ్ కేజీ ఉంటుంది.
హాఫ్ కిలో ఉంటుంది,
చేప అయితే చూడొచ్చు మనం, అర కేజీ పైగానే ఉంది. ఇదే ఇదే సైజు ఉంది బొచ్చ.
ఇది బొచ్చే బొచ్చే నాలుగు వందలు.
నాలుగు వందల గ్రాములు ఉంది. ఇంకా బంగారు తీగ కూడా పడింది మనకి,
అది ఒక మూడు వందల గ్రాములు ఉంటుంది, సుమారు ఉంటుంది.
మూడు వందల గ్రాముల దాకా ఉంది. చూస్తే చేపలు మంచిగానే కనిపిస్తున్నాయి. ఇంకా
రైతు
రైతు
ఇక్కడ మనం చూస్తున్నట్టయితే ఈ చేపల చెరువు రైతు ఇక్కడే ఉన్నారు. మీ పేరు?
రాములు అండి, చిలకబత్తిన రాములు.
చిలకబత్తి రాములు.
ఎన్ని నెలల నుంచి ఈ పంట సాగు చేస్తున్నారు మీరు చేపల చెరువు?
అంటే ఇప్పుడు ఇది మూడో సంవత్సరం అండి.
మూడో సంవత్సరమా?
ఏం కాదు పోవు, అది పెట్టు నువ్వు.
పోలే ఎంతలో పోలే ఎంతలో పోలే.
పిల్ల ఎంత వేసారు మీరు? ఎన్ని పిల్లలు వేసారు?
ఈ దీంట్లో ఎకరంలో ఐదు వేలు వేసినాం.
రకాలు అంటే చేప రకాలు ఎన్ని రకాలు వేసారు మీరు?
ఈ రవ్వు, బొచ్చ, తర్వాత బంగారు తీగ, గ్యాస్ కట్టు, నాలుగు రకాలు.
నాలుగు రకాలు వేసారా?
నాలుగు రకాలు.
ఒక్కొక్క పిల్ల ఎంత మా మార్కెట్లో ఇప్పుడు ఎంత డిమాండ్ ఉంది ఒక్కొక్కటి చేప? ఇప్పుడు రవ్వ అయితే ఎంత ఉంది, బొచ్చ అయితే ఎంత ఉంది?
అంటే అమ్మకమా కొనుగోలు చేయటం?
ఏ ఏ ఏ సైజు పిల్ల పోసావు?
ఏ సైజు పిల్ల పోసారు మీరు?
రెండు అంగుళాల పిల్లలు పోసినాం.
రెండు అంగుళాలు పోసి ఇప్పుడు అర కేజీ అయింది. మూడు మూడు నెలలు అయింది పోసి.
అంతే ఆగస్టు ఇరవయో తారీఖు పోసినాం. ఆగస్టు ఇరవై తారీఖు పోతే ఇప్పుడు నెల పదిహేను రోజుల దాకా మేత వేయాలి చిన్నపిల్లలుగా. అసలు రెండు నెలల పదిహేను రోజుల తర్వాత మేత వేయటం మొదలుపెట్టినాం. అప్పటి నుంచి కొద్దిగా పర్వాలేదు, ఈ సంవత్సరం మంచిగానే డెవలప్ అయినట్టు కనపడుతుంది, మంచిగానే ఉంది.
దీనికి మేత ఏమి వేస్తారండి?
తవుడు, శనగ చెక్క.
ఉమ్, రెగ్యులరా రోజా?
ఒక రోజు వదిలిపెట్టి ఒక రోజు, ఒక రోజు వదిలిపెట్టి ఒక రోజు లిగ్గు వేయం, డైలీ వేయం.
ఒక రోజు వదిలిపెట్టి ఒక రోజా? రెగ్యులర్గా వేయరా? తవుడుతో పాటు ఇంకేమేమి వేస్తారు నార్మల్గా?
నార్మల్గా తవుడు అంత పేడేస్తాం, శనగ చెక్క అవి కలిపి ఇక బస్తాలలో మొత్తం మిక్స్ చేసి బాగా కలిపి ముద్దలు చేసి బస్తాలలో వేసి తెప్ప మీద పోయి కట్టి వస్తాం ఆడ.
ఉమ్. ఇదంతా మీరు ఒకళ్ళే చూసుకుంటున్నారా ఈ చెరువు అంతా?
ఒక్కళ్ళని చూసుకుంటాం.
ఉమ్. అంటే నార్మల్గా ఇప్పుడు కేజీ రావాలంటే ఎన్ని ఎన్ని నెలలు పడుతుంది నార్మల్గా?
నార్మల్ సంవత్సరం ఎనిమిది నెలలు అట్లా పడుతుందండి.
ఎంత ఇన్వెస్ట్ చేస్తారు దీని మీద?
యాడ ఇంతవరకు ఒకసారి తీసాము, కొద్దిగా కొత్త కాబట్టి మామూలుగా యావరేజ్గా వచ్చింది.
ఉమ్.
ఇప్పుడు పర్వాలేదు, ఈ సంవత్సరం కొద్దిగా పర్వాలేదు, మంచిగానే ఉంది.
ఎంత ఉంది మార్కెట్లో టన్ను రేటు?
టన్ను రేటు మామూలుగా అయితే ఈ విడిగా అమ్మితే నూట ఎనభై అట్లా అమ్ముతారు కేజీ.
ఉమ్.
టన్ను అంటే పన్నెండు వందల ఆ మధ్యలో.
ఆదాయం ఉందా?
ఆదాయం పర్వాలేదు, మంచిగానే ఉంటుంది. అంటే కొద్దిగా కష్టపడితే కొద్దిగా పర్వాలే, మంచిగానే ఉంటుంది.
ఉమ్. దీనికి నార్మల్గా మీరు మొత్తం ఎంత పెట్టుబడి పెట్టుంటారు?
దీనికి ఇప్పటివరకు ఈ సంవత్సరం తక్కువే, ఒక యాభై వేలు లక్ష లోపే.
ఉమ్.
అంటే ఈ పిల్లల వరకు, పిల్లలకు మేతకి
మరి మీరు పెట్టిన పెట్టుబడికి ఆదాయం అంతా కరెక్టేనా ఉందా?
వస్తుంది, కరెక్ట్గానే అవుతుంది, మంచిగానే ఉంది.
ఇప్పుడు నార్మల్గా మీరు ఇప్పుడు ఈ సాగు చేయనీకి మీరు ఎంత భూమిని అయితే కేటాయించి ఉంటారు?
ఎకరం
ఎకరం భూమా? ఎన్ని పిల్లలు వేసి ఉంటారు మీరు?
ఐదు వేలు వేసినాం.
ఇప్పుడు ఐదు వేల పిల్ల అంటే ఇప్పుడు మీకు ఆ, దీనికి ఎంత ఖర్చు వచ్చి ఉంటుంది? మీరు మార్కెట్లో దీన్ని ఎంత అమ్ముడు చేస్తున్న ఎంత అమ్ముడు పోతుంది? మీకు దీని మీద వచ్చిన ఖర్చు ఎంత?
అయితే దీని మీద ఖర్చు మామూలుగా ఇప్పటివరకు అయితే మనకి ఒక లక్ష లోపు వస్తుంది.
ఉమ్.
మార్కెట్లో వస్తాలైనా నాలుగు లక్షలు ఆ మధ్యలో రావచ్చు అనే ఆలోచన. అప్పుడు మార్కెట్ కాడ రేటు బట్టి దాన్ని బట్టి వస్తుందని ఆలోచన చేస్తున్నాం. అయితే ఈ సంవత్సరం మాత్రం కొద్దిగా మంచిగానే ఉంది, పెట్టుబడి తక్కువ, కొద్దిగా లాభం, సైజు కూడా మంచిగా పెరిగింది, మంచిగా ఉన్నది. అంటే ఇంతకుముందు ఆంధ్రాలో తెచ్చినాం, కొద్దిగా పిల్ల తేడా వచ్చింది. ఇప్పుడు మనకి పాలేరులో తెచ్చినాం, మంచిగానే ఉంది, మంచిగా మంచిగా అనిప అనిపిస్తుంది.
అంటే అప్పుడు ఆంధ్రాలో తెచ్చినప్పుడు పిల్ల మంచిగా సాగు కాలేదు, ఇక్కడ తెచ్చినప్పుడు పిల్ల మంచిగా సాగు వచ్చిందా?
మంచిగా వచ్చింది, మంచిగా పెరుగుతుంది. ఇప్పుడు నాలుగు నెలలున్నర ఐదు నెలలు అవుతుంది, ఇప్పటికి అర కేజీ ఆ సైజు వచ్చిందిగా, మంచిగానే పెరుగుతుంది.
ఏ రకాల చేప పిల్లలు వేశారు? పేర్లు చెప్పండి వాటివి.
బొచ్చ, రవ్వు, గ్యాస్ కట్టు, బంగారు తీగ.
ఇప్పుడు వీటిలో అన్నిటికన్నా ఇప్పుడు ఆ ఏ చేప అయితే మీకు ఎక్కువ దిగుబడి చేస్తుంది, అంటే డబ్బులు ఎక్కువైనా మీకు బెనిఫిట్ వచ్చేది, ప్రాఫిట్?
ఇప్పుడు ఏదన్నా మనకి రవ్వు తర్వాత బంగారు తీగ బాగా పెరుగుతుంది, బొచ్చ కూడా పర్వాలేదు, కానీ గ్యాస్ కట్టు సరిగ్గా పెరగటాలే.
ఎందుకు?
ఏం
దానికి కరెక్ట్ కరెక్ట్ ఫుడ్ అందట్లేదా?
ఫుడ్ మరి గడ్డి గిట్ట మంచిగానే ఉంది, దాన్ని తినే మేత కూడా ఉంది, కానీ ఎందుకో అది సరిగ్గా కనపడతాలే, సరిగ్గా పెరగటాలే. అది పోయినసారి కూడా సరిగ్గా పెరగలే.
ఉమ్. ఈసారి ఎన్ని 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 పిల్లలు తెచ్చారు?
ఈసారి గ్యాస్ కట్ట ఒక వెయ్యి, బంగారు తీగ ఒక వెయ్యి, తర్వాత బొచ్చ ఒక పదిహేను వందలు, రవ్వ ఒక పదిహేను వందలు.
ఇప్పుడు ఇక్కడ కనిపించేదంతా ఇప్పుడు నార్మల్గా మీరు సాగు చేసుకోనికి ఎవరన్నా మీకు సలహాలు ఇచ్చారా, లేకపోతే మీ సొంత సొంతంగా మీరే చేసుకున్నారా?
మా సొంత మా సొంతంగా చేసుకున్నాం, ఎవరు ఇయ్యలే. కొద్దిగా ఆలోచన బట్టి ఆడాడ చూస్తే మంచిగా అనిపించిందని సొంతంగా చేసుకున్నాం. అట్లా
ఎంత మార్కెట్లో ఇప్పుడు ఎంత పలుకుతుంది నార్మల్గా? బొచ్చ అయితే ఎంత పలుకుతుంది, రవ్వ అయితే ఎంత పలుకుతుంది, గ్యాస్ కట్ అయితే ఎంత పలుకుతుంది?
అంటే ఏదైనా ఇప్పుడు నూట ఎనభై రూపాయలు అమ్ముతారండి కేజీ.
కేజీ గ్యాస్ కట్ ఎంత,
కే గ్యాస్ కట్ అంటే కేజీ అంతే నూట ఎనభై రేంజ్లో ఉంది. నూట యాభై కాంచి నూట ఎనభై ఆ మధ్యలో నడుతుంది.
రవ్వ
రవ్వ కూడా ఏ అయినా ఇక సేమ్ రేటు.
బొచ్చ కూడా అదే రేటా? ఇప్పుడు ఇది ఈ చేప ఇక్కడ నార్మల్గా కింద నాచు తిని ఏమన్నా నాచు న్యాచురల్గా పెరుగుతుందా, లేకపోతే మీరు ఏమన్నా ఫీడ్ వేస్తున్నారా, ఏమన్నా ఫుడ్ లాంటిది ఏమైనా పెడుతున్నారా?
ఫుడ్ పీడీ వేస్తున్నాం కంపల్సరీ. పీడీ అనేది పెరగదు, పీడీ వేస్తున్నాం. తవుడు, శనగ చెక్క, దాంట్లో కొంచెం పేడ కలిపి ఒక అరగంట డెబ్బై కేజీల దాకా రోజు ఒక రోజు తప్పించి ఒక రోజు వేస్తుంటాం. అలా తప్పేసుకుని పోయి బస్తాలలో నింపి అలా కడుతుంటాం. అట్లా
మీరు ఒక్కలే చేస్తారా, లేకపోతే మీ ఎవరన్నా ఇక్కడ పనోళ్ళు వాళ్ళు ఎవరైనా చేస్తారా?
ఇంకా మా దగ్గర ఇంకో మనిషి ఉన్నాడు, ఇద్దరం ఉంటాం, ఇద్దరం ఉండి చేసుకుంటాం దాన్ని.
జీతం ఇస్తూ ఉంటారా నెల నెల?
జీతం ఎత్తుంటాం.
ఇప్పుడు ఉన్న చేపలలో ఏ చేప అయితే మార్కెట్లో ఎక్కువ రేటు ఉంది, అది ఏది తొందరగా పెరుగుతుంది ఒకసారి మీరు చెప్తారా?
అయితే బొచ్చకైతే ఎక్కువ ఉంటుంది మార్కెట్, బాగా లైక్ చేస్తారు.
ఎన్ని కేజీలు పెరుగుతుంది అది?
అది కే కేజీ కేజీన్నర, అంతకంటే ఎక్కువ పెరగటాలు సన్ టైం తీసుకుంటుంది ఎక్కువ పెరగాలంటే ఒక సంవత్సరం రెండు సంవత్సరాల దాకా. ఒక కిలో కిలోన్నర అయితే ఒక సంవత్సరం ఓ ఎనిమిది నెలల్లో వస్తుంది. బంగారు తీగ కూడా ఇలా మంచిగానే పెరుగుతుంది. ఇప్పటికి ఒక ముప్పై కిలో దాకా వచ్చింది.
గ్యాస్ కట్ ఎంత పెరుగుతుంది ఒక నార్మల్గా?
గ్యాస్ కట్టు అంటే ఒక సంవత్సరానికి మంచి నేల, దానికి నాసు చెత్త లాంటిది ఉంటే గ్యాస్ కట్టు ఇయర్లీ ఐదు కిలోలు పెరుగుద్ది గ్యాస్ కట్టు. అది బాగా వేగంగా పెరిగేది గ్యాస్ కట్టు ఒకటి. దాని తర్వాత రాగండే కానీ కట్ల, బంగారు తీగ ఇవన్నీ ఒక ఏరియా నేలను బట్టి ఉంటుంది. గలస నేల అయితే చేప తక్కువ పెరుగుద్ది. మంచి మెత్తటి నేల అయితే రాగండే కానీ గ్యాస్ కర్పు కానీ బొచ్చే కానీ మన శీల అన్నీ కూడా బాగా పెరుగుతాయి. మంచి నేల కావాలి. అయితే ఇప్పుడున్న చేపల్లో మార్కెట్ అనేది ప్రతి చేప ఇదివరకు మార్కెట్ కంటే ఇదివరకు కలకత్తా వగేరా వగేరా పోయేది, బయట పోయేది. వాళ్ళు లోకల్గా ప్రతి చేప కూడా నూట యాభై నుంచి రెండు వందలు అమ్ముకుంటున్నారు చేప. బంగారు తీగ కానీ గ్యాస్ కర్పు కానీ లేకపోతే కట్ల కానీ మెరగాల కానీ మోసు కానీ అన్ని రకాల చేపలు కూడా ఇదినే ఉన్నాయి. మంచి నేల అయితే చేప ఇయర్లీ గ్యాస్ కట్టు ఇయర్లీ ఐదు కిలోలు పెరుగుద్ది. అది వేగంగా పెరిగేది గ్యాస్ కట్టు. దాని తర్వాత కట్ల పెరుగుతుంది. కట్ల ఇయర్లీ రెండు నుంచి మూడు కిలోల దాకా కూడా పెరుగుద్ది.
ఈ గ్యాస్ కట్ పెరిగినంత స్పీడ్గా ఈ రవ్వ బొచ్చ ఏం పెరగదా?
ఏ చేప పెరగదు, ముందు అది బాగా అదేంటంటే నాసు కానీ గడ్డి కానీ బాగా తింటుంది. అది మనం పెట్టే మేత కంటే మనం పెట్టే మేత సరిపోద్ది దానికి. ఏది దొరికింది తింటుంది, గడ్డి తింటుంది, నాసు కానీ అన్ని పిక్కొని తింటుంది, ఇది ఇస్తాయి. కాబట్టి బాగా అది అతి వేగంగా పెరిగేది గ్యాస్ కట్ట చేప. దాని తర్వాత ఇక రవ్వు కట్ల మోసు ఇవన్నీ బంగారు తీగ కానీ ఇవన్నీ పెరుగుతుంటాయి. అవి న్యాచురల్ మంచి మేత పెట్టి మంచి నేల అయితే సుమారుగా ఇయర్లీ కిలో కిలోన్నర రెండు కిలో అవుద్ది. అది కట్టలైతే మంచి నేల అయితే అది కూడా మూడు కిలోలు పెరుగుతుంది. కానీ మన భూములు కొంచెం మనకి ఆంధ్ర భూములకి మన భూములకి కొంచెం తేడా ఉంది. మన భూముల్లో కొద్దిగా స్లోగా పెరుగుతుంది చేప. వీళ్ళకి పోయిన సంవత్సరం వీళ్ళు ఇక్కడ ఇక్కడ పెంచే రైతు కూడా మన రాములు గారు కూడా పెంచారు. కానీ ఈ కిలో దాని ఆయన కూడా పెద్దగా అనుభవం లేదు దీంట్లో. అంటే వ్యవసాయంలో ఉంది అనుభవం కానీ దీంట్లో కొత్తగా పెట్టుకుండు పోయినసారి దాని దానికి పూడింది. కానీ ఈ సంవత్సరం పర్లేదు మెరుగునే ఉంది. అంటే ఏదైనా అంత ఒకసారి చేస్తుంటే దానికి అనుభవం వస్తుంటుంది. కానీ చేసుకుంటే చేపల పెంపకంలో ఇవాళ మంచి ఇదిగానే ఉంటుంది. చేప పెరుగుద్ది. ఈ సంవత్సరం కూడా బాగానే ఇది కిలో కిలోన్నర రెండు కిలోలాగా వస్తుంది చేప.
ఇప్పుడు నార్మల్గా ఏ చేప అయినా ఇప్పుడు ఈ చేపల రకాలు ప్రతిదానికి ఒక్కొక్క ఫీడ్ ఉంటుందా, లేకపోతే అన్నిటికి ఒకటే ఫీడా?
అన్నిటి ఒకటే ఫీడ్ ఉంటుంది.
అంటే ఏం తీసుకుంటారు ఫీడ్ మీరు తొందరగా అది గ్రోత్ రానీకి చేప?
దానికి మీ రైతు చెప్పింది కదా, చిన్న చెక్క కానీ తవుడు కానీ
తవుడు కానీ
ఉమ్.
ఇవి వేసుకున్నారు వాటిని.
ఇవి కాకుండా వేరే ఇంకేం లేవా?
ఇక దానికి ఖర్చు వస్తుంది నార్మల్గా రెండు
వేరే ఉన్నాయి కానీ ఖర్చు ఎక్కువ వస్తుంటుంది.
ఇప్పుడు ఖర్చు తక్కువలో మనం తొందరగా ఫీడ్ తీసుకొని చేప తొందరగా పెరగనీకి ఏమేమి తీసుకుంటారు అంటే ఫీడ్ తక్కువ తక్కువ ఖర్చులో?
ఇక తౌడు తౌడు శనగ చెక్క,
ఇక తక్కువ
పేడ
పేడ, మినప, ఇవి మన మామూలుగా పెట్టేది.
పేడ కూడా తక్కువ వాడతారులే.
కానీ కాకపోతే ఏంటంటే ఈ సొంతం డబ్బులతోటి పెట్టేవారికే కొంచెం లాసు లాభాలు. గవర్నమెంట్ కొంత ఎంతో కొంత కొంత సహాయం చేస్తే దానికి ఆపోజిట్ మీ ఇంత వేసుకొని దాన్ని డెవలప్ చేసుకుంటాం. కానీ గవర్నమెంట్ మమ్మల్ని సహకరించలేకపోతుంది. సహకరించలేకపోతే సొంత పెట్టుబడితోటి పెట్టేవారికే కొంత లాసు లాభాలు కాడ పోవటం, వెనక్కి పోవటం ముందుకు రావటం, వెనక్కి పోవటం ముందుకు రావడం జరుగుతుంది. అదే గవర్నమెంట్ కొంచెం సహాయం చేస్తే కొంచెం ముందు అంజలో ఉండి మేము కూడా కొంచెం డెవలప్ చేసుకొని కొంచెం అన్నీ కూడా సహకరించుకుంటాం. కొంచెం గవర్నమెంట్ సహకరిస్తే మేము కూడా కొంచెం డెవలప్ కోసం చూస్తాం. గవర్నమెంట్ మాకు ఎక్కువ కూడా సహకరించినట్టు. ఇప్పుడు సొంతం డబ్బుతోటి పెట్టాలంటే ఒక జీతగాన్ని పెట్టుకోవాలి, మళ్ళీ మన సొంతం ఉండాలి, దీన్ని పెట్టుబడి పెట్టుకోవాలి, ఇవన్నీ పెట్టుకోవాలంటే కొంచెం అటు పెట్టుకోలేని పరిస్థితిలో కొంచెం తగ్గిపోతుంది పెట్టు. అదే గవర్నమెంట్ కొంత సాయం చేసిందనుకో దీనికి మేము కొంత పెట్టుకొని దాన్ని ద్వారా మేము కొంచెం లబ్ధి పొందడానికి ఆస్కారం ఉంటుంది. అది
అందులో గవర్నమెంట్ ఎట్టార్ అని పెట్టింది. ఎట్టార్ అందరికి ఉన్నాయి కండి, చిన్న చిన్న రైతులకు, సన్న రైతులకి ఎట్టార్ అంటే రెండు ఎకరాలన్నర అంత ఉండాలిగా. అంత లేకపోతే వల్ల ఎకరం ఎకరం పది గుంటలు ఎకరం బాగు చేసినా కానీ లోన్లు ఇస్తాలే. రెండు ఎకరాలు ఉండాలి, రెండున్నర ఉండాలంటారు. ఎట్టారు ఉంటేనే లోను అని అంటారు. అవన్నీ తిరిగి తిరిగి ఆశ వదులుకున్నాం. ఇక కొద్దిగా ఎకరాన్ని కూడా ఎకరం ఎకరన్నర కూడా గవర్నమెంట్ పెట్టి లోన్ ఎంత ఎంత ఇస్తే ఇంకా కొద్దిగా డెవలప్ అవడానికి బాగుంటాం.
కొంచెం గవర్నమెంట్ సహాయం అనేది
వాళ్ళు ఏం లేదు, రెండు ఎకరాలన్నర ఎట్టారు చేస్తేనే లోన్ అని అని అంటారు.
ఎవరైనా ఎవరైనా ముందు పడాలి అంటే ఏమైందంటే ఎంతకే లాస్ వస్తుంది, మళ్ళీ మనం పడితే మనం కూడా లాస్లో పోతాం. అదే గవర్నమెంట్ కొంత సాయం చేసిందంటే మనం ఒక పది పైసలు ఎంతో వాలిచ్చి ఒక పది పైసలు మేము పెట్టుకుంటే కొంచెం ఎంతో కొంత కుటుంబం సరే మనకి జాబులు రావట్లేదు, ఏది రావట్లేదు, ఈ కుటుంబం అన్న కొంచెం డెవలప్ కోసం మేము ఉన్న దాంట్లో చేస్తున్నాం. కానీ ఇది లేదు అది లేకుంటూ కొంచెం చాలా వెనకబడి పోవటం జరుగుతుంది. అది
దీన్ని కూడా ప్రభుత్వం కూడా కొంత సబ్సిడీ రూపాయన చేప పిల్లలు కానీ సీడ్ కానీ ఇస్తే మనకి ఇవాళ అన్ని అందరూ కూడా చేప తినడానికి బాగా ముందుకు వస్తున్నారు. ఇవాళ కొన్ని చూసుకుంటే ఇవాళ కొన్ని కొన్ని చూసుకుంటే ఇవాళ మటన్ కొనాలని చెప్పండి, ఇవాళ ఇక్కడ ఇక్కడ చూసుకుంటే మన ఖమ్మం జిల్లాలో తొమ్మిది వందల నుంచి వెయ్యి రూపాయల కిలో ఉంది. మామూలు కొనలేడు. మరి చికెన్ చూసుకుంటే రేటే ఉంది, చికెన్ కొన తినొద్దు అంటుంటే ఆయనకి చేప ఎవరైనా తినొచ్చు. కానీ చేప విషయంలో అందరూ కూడా దాన్ని ప్రోత్సహించి మంచి చేప సీడ్ ఇచ్చేసి వాళ్ళకి కూడా మన రైతులకి పెంచుకునే వాళ్ళకి ఆ మేత కానీ వాళ్ళ సబ్సిడీ ద్వారా ఇస్తే చాలా ముందుకు పోతారు. మన తెలంగాణలో చేప పెంచడం చాలా తక్కువ. ఆంధ్రాలో ఫస్ట్ నుంచి ఎప్పుడో పెంచుతారు, బాగా ఇదేరు, మన దగ్గర తక్కువే. అయితే దీనికి కూడా మన ప్రభుత్వం కొద్దిగా సహకరించి పలానా ఈ సీడ్ పోసుకోండి బాగుంటుంది అని, పోతే దానికి సబ్సిడీ ద్వారా చేప పిల్లలు ఇచ్చి చేప పిల్లలు మనకి దానికి మేత కనుక ఇస్తే మనకి అందరికి కూడా వీళ్ళు పంట పండిస్తారు. అందరికి కూడా పంట పండించి అందరికి కూడా సబ్ మన తక్కువ రేట్లో చేపలు అందించే విధంగా ఉంటుంది. ఇది ప్రభుత్వం కొంత చొరవ తీసుకొని కొంచెం చేసుకుంటే ఇదైద్ది. వీళ్ళకి కూడా కొంత ఇక్కడ తక్కువ అనుభవం తక్కువ ఉంది. ఇంకా దీనికి మీలాంటి వాళ్ళు కొంత ముందుకు వచ్చేసి దీన్ని ఈ వీళ్ళ విషయాన్ని ప్రభుత్వం తీసుకెళ్ళి వాళ్ళకి మేత వగేరా తీసుకొచ్చి సీడ్ను కనుక ఇస్తే ఇంకా తీసుకెళ్తారు. మంచి ఫుడ్ మంచి చేపని అందరికీ అందించే అవకాశం ఉంటుంది. దీనికి ప్రభుత్వం చొరవ చేసుకొని మీ మీ ద్వారా ప్రభుత్వానికి ఎంత చేస్తే మంచి సీడు మంచి ఇస్తే వీళ్ళు మంచిగా ముందుకు పోతారు. ఇంకా ఇలాంటి వాళ్ళు చాలామంది చేద్దాం, కానీ వీళ్ళకి సరైన గైడెన్స్ వాళ్ళు లేరు. మరి ల్యాండ్కి కూడా కొంత అదే హెక్టార్ అంటే ఇంత డబ్బులు ఇస్తారు, హెక్టార్ అంటే రెండున్నర ఉండాలి, ఉండదు కొంతమందికి. హెక్టార్ రెండు ఎకరాలు రెండు హెక్టార్లు ఉంటే ఇస్తారు, కానీ తక్కువ వాళ్ళు ఇవ్వట్లే. ఎంత ఉన్నా ఇస్తాం మేము, మీరు పెంచుకోండి అని చెప్పని కొంచెం ప్రభుత్వం ముందుకు వస్తే చక్కగా మన తెలంగాణలో మంచి ఫుడ్ అందించే బాధ్యత మన రైతులు తీసుకుంటారు. మన.